యావత్ సృష్టిని ఒక్క గంటలో తయారు చేసిన బ్రహ్మదేవుడు శ్రీమూర్తిని తయారు చేయటానికి మాత్రం చాలా కష్టపడుతూ ఉంటాడు. ఇది గమనించిన సరస్వతీదేవి, ఎందుకు స్వామి నువ్వు ఇంతలాగా కష్టపడుతున్నావు ఆ జీవిని సృష్టించడానికి అని చెప్పి అంటావు. ఈ స్త్రీ హృదయంలో ఎన్నో పొందుపరచాలి. ఆవిడకి ఇష్టమున్నా లేకపోయినా ఎదుటి మనిషికి ఇష్ట ప్రకారం నడుచుకోవాలి. మొండికేసే పిల్లల నుంచి పెద్దవల వరకు ఇంటిని ఒక తాటి మీదకి తేవాలి. పొద్దున్న ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకుండే వరకు కూడా ఆమెది అంటూ ఒక సమయం ఉండదు. ప్రతి వాళ్ళ పని ఈమె చెయ్యాలి. ఆవిడకి విశ్రాంతి ఉండదు. ఆవిడకి ఇష్ట అయిష్టాలు కూడా ఉండవు. తను స్వాతంత్రంగా ఏ నిర్ణయము తీసుకోకూడదు, తీసుకోనివ్వరు కూడా. ఇలాగా చిన్న చిన్న గాయాలు మొదలు పెద్ద పెద్ద విషయాల వరకు తన మనసు గాయపడినా కూడా తను భరిస్తూ ఎదుటి వాళ్ళకి చిరునవ్వుతో సేవ చెయ్యాలి. ఈమెకి రోజుకి 18 గంటలు కూడా సరిపోవు. ఎంత చేసినా కూడా ఈమె చేసే పని వల్ల ఎవ్వరూ తృప్తి చెందరు. అప్పుడు సరస్వతీదేవి ఆ శ్రీమూర్తిని ముట్టుకొని చూస్తుంది. ఏంటి స్వామి ఇంత మెత్తగా ఉంది ఆమె శరీరం అంటుంది. అప్పుడు దేవుడు ఆమె శరీరం మృదువుగా మెత్తగా నాజుగ్గా ఉండొచ్చు, కానీ మానసికంగా ఆమె ఎంతో బలవంతురాలు. అందుకే ఆమె ఎన్నో విషయాలని ఇట్టే ఆమె తట్టుకోగలదు అంటాడు. ఆమెకి ఇష్టం, కష్టం, ప్రేమ, కోపం, తాపం, భాగద్వేషాలు, భావోద్వేషాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ అవి బయటికి వ్యక్తం చేయకూడదు, స్వతంత్రంగా వెళ్ళకూడదు. కానీ ఈమె లేందే అక్కడ పరిస్థితే నడవదన్నమాట అంటాడు బ్రహ్మదేవుడు. మళ్ళీ ఈమె చాలా ప్రేమానురాగాలు గల తల్లి, ఈమెకి భూదేవంత ఓర్పు ఉంటుంది అంటూ గొప్ప గొప్ప విషయాలను కూడా ఈమె పరిష్కరించగలదు అంటాడు బ్రహ్మదేవుడు. దేవత ఆమె చెక్కిళ్లను తాకి ఉంది చెక్కిళ్ళు అంటుంది. ఆమె కన్నీరు కూడా కారుస్తుంది. కానీ ఆమె కన్నీటిని ఎవరూ లెక్క చెయ్యరు. దిగులు, ఆశ్చర్యం, భయం అంటూ అన్ని రకాలైన భావోద్వేగాలు ఆమె మనసులో ఉంటాయి. కానీ ఆ కన్నీటికున్న శక్తి అనంతమైనది. పైగా మరో జీవికి ప్రాణం పోసి 10 నెలలు తన కడుపులో పెట్టి మోసి కని పెంచి మళ్ళీ ఆమె ఇంకొక సృష్టినే తయారు చేస్తుంది ఆమె అంటాడు భగవంతుడు. అయితే అంతా బాగానే ఉన్నా ఆమెకు తన విలువ శక్తి తెలిసిన ఆవిడ అనవసరంగా వాటిని ఎప్పుడూ ఉపయోగించదు. ఆమె శక్తి ముందు ఎవ్వరూ నిలవరు చెప్పి భూమి మీదకి ఆ శ్రీమూర్తిని పంపించేస్తాడు బ్రహ్మదేవుడు. ఇదంతా చదువుతుంటే మన జీవితంలో జరిగిన ఎన్నో సంఘటనలు మనకి గుర్తొస్తుంటాయి కదా.
అందుకే ఏమో స్త్రీని పుడమి తల్లితో, భూమితో పోలుస్తారు. శ్రీమూర్తికి అంత ఓర్పు ఉంటుంది. ఆమెకే గనక నిజంగా కోపం వచ్చిందంటే ఎదురు ఎవ్వరూ నిలవలేరు. కానీ అందరికీ సేవ చేస్తూ తనని విషయాన్నే తాను మర్చిపోయే దేవతే ఈ శ్రీమూర్తి యొక్క శక్తి. ఇంకోసారి ఇంకో విషయం విందాం.